ఇక నిత్యం అత్యంత రద్దీగా ఉండే Visakhapatnam రోడ్లు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. సంక్రాంతి పండుగ కోసం నగరవాసులు పెద్ద ఎత్తున సొంతూళ్లకు వెళ్లడంతో రోడ్లపై రద్దీ తగ్గింది. 2 రోజుల క్రితం లక్షలాది మందితో కిటకిటలాడిన నగరం బుధవారం బోసిపోయింది. ఇక షాపులన్నీ మూతపడ్డాయి. ప్రధానంగా నగరంలో Jagadamba junction, Siripuram, Gajuwaka, Maddilapalem, Madurawada ప్రాంతాల్లో జనాలు లేక రోడ్లన్నీ ఖాళీగా కనిపించాయి. నగరంలో కర్ఫ్యూ విధించారా అన్నట్లు పరిస్థితి తయారైంది. విశాఖలో ప్రస్తుత పరిస్థితిపై మరింత సమాచారం మా విశాఖ స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
తెలుగువారి పెద్ద పండుగ మహాసంక్రాంతి పురస్కరించుకొని సొంతూళ్ళకి పయనమయ్యారు విశాఖ నగరవాసులు. ఈ నేపథ్యంలో నిత్యం రద్దీగా కనిపించే ప్రధాన రహదారులన్నీ కూడా చాలా ఖాళీగా దర్శనమిస్తున్నాయి. నిత్యం మనం చూస్తున్న ఈ ప్రధాన జంక్షన్ ఏదైతే ఆర్టీసీ కాంప్లెక్స్ Maddilapalem ప్రధాన ఏరియాలు, అటు గాజువాక కావచ్చు, లేకపోతే ప్రధానంగా ప్రస్తుతం మనం ఉన్న ఏరియా తెలుగు తల్లి ఫ్లైఓవర్. నిత్యం రాకపోకలు ఎక్కువగా సాగించేది విశాఖ వాసులు ఈ ఫ్లైఓవర్ గుండే. రైల్వే స్టేషన్కి పోవాలన్నా, ఆర్టీసీ కాంప్లెక్స్ పోవాలన్నా, ఎయిర్పోర్ట్కి పోవాలన్నా ఇటువంటి ప్రధాన జంక్షన్ కనెక్టివిటీ కూడా ఈ తెలుగు తల్లి ఫ్లైఓవర్. ప్రోటోకాల్ వెహికల్ వెళ్ళకూడదు కూడా ఈ ప్రాంగణం గుండా, ఈ రోడ్డు గుండానే. నిత్యం వేలాది వెహికల్స్ వెళ్ళే ఈ ప్రధాన రహదారి ప్రస్తుతం వెలవెలబోతుందని మనం చెప్పొచ్చు. అటువైపు మనం చూస్తున్న ప్రధాన జంక్షన్ కూడా ఆ Maddilapalem నుంచి, అమీపే నుంచి, మధురవాడ నుంచి ఖాళీగానే దర్శనమిస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. మనం ఎక్స్క్లూజివ్గా విజువల్స్లో కూడా చూడొచ్చు. నిత్యం రద్దీగా ఉండే ప్రధాన ఏరియా ఇది Dwaraka bus stop. Dwaraka bus స్టాప్లో నిత్యం కూడా వేలాది మంది ప్రయాణికులతో కిటకిటలాడే ఈ ప్రధాన జంక్షన్ ప్రస్తుతం పండుగ నేపథ్యంలో అందరూ తమ సొంతూళ్ళకి పండగ చేసుకునేందుకు వెళ్ళడంతో మొత్తం నగరం అంతా కూడా ఖాళీ అయిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిత్యం రద్దీగా ఉండే ప్రాంతం అంతా కూడా ఖాళీగా దర్శనమిస్తుంది. అయితే ఈ ఏడాది వరుస సెలవులు రావడంతో ముందుగానే అందరూ సొంత ఊళ్ళకి పయనమైన అంశాన్ని మనం చూడొచ్చు. మనం ఎక్స్క్లూజివ్ విజువల్స్ మనం చూస్తున్నాం. నిత్యం రద్దీగా ఉండే ఈ ద్వారకా బస్ స్టాప్ వెలవెలబోతుంది. కంటిన్యూగా ప్రయాణికులు ఉండే ఈ ప్రాంతం అటు స్టూడెంట్స్ కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, సామాన్య ప్రజలతో నిత్యం కూడా ఈ ద్వారకా బస్ స్టాప్ అనేది కిటకిటలాడుతుంది. ప్రధాన ఉత్తరాంధ్ర ప్రాంతం శ్రీకాకుళం, విజయనగరం నుంచి, ఒరిస్సా నుంచి కూడా ఈ ప్రాంతానికి రావడం జరుగుతుంది. ఇటు అమరావతి, విజయవాడ, రాజమండ్రి వెళ్ళాలన్నా కూడా ఇదే ప్రాంతానికి అనువైన నగరం నడుబొడ్డులో ఉండే ఈ ప్రాంతం ప్రస్తుతం ఖాళీగా రోడ్డు అన్ని దర్శనమిస్తున్నాయంటే దీనికి ప్రధాన కారణం ఏ విధంగా పండుగ జరుపుకునేందుకు తమ సొంత ఊళ్ళకి పయనమయ్యారో ప్రజలు, నగరం విశాఖ ప్రజలు మనం చూడొచ్చు. అయితే వరుస సెలవు అంటే 10వ తారీఖు నుంచి విద్యాలయాలకి, విద్యా స్కూళ్ళకి, పాఠశాలకి సెలవు ప్రకటించడంతో చాలామంది శనివారం నుంచి తమ సొంత ఊళ్ళకి ప్రయాణమైన అంశాన్ని మనం చూడొచ్చు. సొంత ఊళ్ళకి పూర్తిగా పెద్ద ఎత్తున తమ సొంత ఊళ్ళో నగరవాసులంతా కూడా తరలి వెళ్ళినట్టుగా మనం చూడొచ్చు. గత శనివారం, ఆదివారంలో దాదాపు ఈ టోల్ గేట్స్ వద్ద కూడా భారీగా మనం చూసాం. గత మొన్న 9, 10, 11 తేదీల్లో పూర్తిగా విజయవాడ, అమరావతి, అటు హైదరాబాద్ ప్రధాన రహదారులు కావచ్చు, విజయవాడ నుంచి విశాఖ వచ్చే ప్రధాన నేషనల్ హైవే రోడ్లు కావచ్చు, ఎక్కడ చూసినా కూడా టోల్ గేట్ల వద్ద దాదాపు 3 లక్షల పైగానే వాహనాలు టోల్ గేట్లు దాటినట్టు లెక్కలు కూడా చెప్తా ఉన్నాయంటే ఏ విధంగా తమ సొంత వాళ్ళకి పయనమయ్యారో నగరవాసులు అనేది మనం చూడొచ్చు. అది ఈ నేపథ్యంలో ప్రధానంగా నివసించే వారంతా కూడా విశాఖ నగరంలో నివసించే ప్రధాన ప్రాంతాల్లో నివసించే వారంతా కూడా తమ సొంత ఇళ్ళలోనే సంక్రాంతి పండుగ జరుపుకుంటారు. ఈ ఏడాది మరీ ఎక్కువగా సెలవులు రావడం, వరుస సెలవులు వీకెండ్తో రావడంతో కూడా చాలామంది ముందుగానే తమ సొంత ఊళ్ళకి బంధుమిత్రుల మధ్య గడిపే అవకాశం లభించింది కాబట్టి ముందుగానే వారు ఆ ప్రాంతానికి చేరుకునేందుకు బారులు తీరారు. ఈ నేపథ్యంలో గత శుక్ర, శని, ఆదివారాల్లో ఈ రోడ్డు అంతా కూడా ప్రధాన రహదారులు కంటిన్యూగా రద్దీగా ఉండేది. తమ సొంత ఊళ్ళకి పయనమయ్యేందుకు నిత్యం రద్దీగా ఈ ప్రాంతం అంతా ఉండేది. బట్ ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్లో ఆల్రెడీ తమ సొంత ఊళ్ళకి పయనం అయిపోయారు కాబట్టి పండగ అంతా తమ సొంత ఊళ్ళో చేసుకునేందుకు సొంత ఊళ్ళకి వెళ్ళారు కాబట్టి ప్రస్తుతం ఈ రహదారులన్నీ కూడా ఖాళీగా దర్శనమిస్తున్న అంశాన్ని విజువల్స్లో మనం ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. మరోవైపు ఎక్కువగా ఎవరు విశాఖలో ఉన్న వారంతా కూడా టైంపాస్ చేసేందుకు సమయాన్ని ఆస్వాదించాలని ఒక మంచి ఉద్దేశంతో చాలామంది ఆర్కే బీచ్కి రావడం జరుగుతూ ఉంటుంది. నిత్యం కూడా ఉదయం సాయంత్రం సమయ సందర్భం లేకుండానే ఎక్కువగా టూరిస్టులు ఆ ప్రాంతం రావడం జరుగుతుంది. నగరవాసులు కూడా ఆ ప్రాంతంలో సేద తీరుతూ ఉంటారు. బట్ ఈ సమయంలో విశాఖ ఆర్కే బీచ్ కూడా పూర్తి స్థాయిలో ఖాళీగా ఆ రోడ్లన్నీ కూడా దర్శనమిస్తున్నాయంటే ఏ సొంత ఊళ్ళకి ఆ పండుగ జరుపుకునేందుకు నగరవాసులు పయనమైన నేపథ్యంలో దొంగతనాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి crime department, task force department special team ప్రత్యేకంగా ప్రతి ఏరియాలో కూడా నిఘా పెంచారు. మరోవైపు సీసీ కెమెరా టెక్నాలజీ అభివృద్ధి పెంచారు. ఏ టెక్నాలజీని యూజ్ చేస్తూనే మరోవైపు ఎక్కడ దొంగతనాలు జరగకుండా ఉండేందుకు ఒక ప్రత్యేకమైన విభాగాన్ని కూడా ఏర్పాటు చేశారు. గత వారమే నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి కూడా పిలుపువ్వడం జరిగింది. ఎవరైనా తమ సొంత ఊళ్ళో వెళ్తే ఆయా ప్రాంతాల్లో పోలీస్ స్టేషన్కి ఫిర్యాదిస్తే అవకాశం ఉన్నంత మేరకు సీసీ కెమెరాలు అమర్చడంతో పాటు ప్రత్యేక టీం కూడా ఆ ప్రాంతంలో సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఆ సర్వీస్ని ఉపయోగించుకోండి అని చెప్పేసి పోలీస్ కమిషనర్ చెప్పడంతో చాలామంది ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలని మనకు సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో రోడ్లన్నీ ఖాళీగా దర్శనం అవడంతో పాటు మరోవైపు పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఎక్కువగానే పెంచారని మనం చూడొచ్చు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో దుర్గాప్రసాద్, వైకే న్యూస్, Visakhapatnam నుండి.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.